ఇప్పటి వరకు చూసింది ఏంటంటే ఎప్పుడు నీళ్ళు వచ్చినా కానీ అప్పుడు వెంటనే నీళ్ళు వదులుతారు. అది వర్షాకాలమా లేకపోతే యాసింగా అనేది ఉండదు. నీళ్ళు వచ్చినాయంటే రైతులకు నీళ్ళు. కానీ ఈసారి ఎందుకో లేట్ అయింది. ఆ కుట్రలో ఇక్కడ ఒక రియల్ ఎస్టేట్ పెద్ద యజమాని కుట్ర ఉందని మేము అనుకుంటా ఉన్నాం. ఇక్కడ ముదిరాజులు దృఢ నిశ్చయంతో ఉన్నారు, నీళ్లు తీయాలి, మా పొలాలు కూడా ఉన్నాయి, ఆ మా పొలాలు పంటలు అంతే కూడా మేము సంతోషంగా ఉంటాం. చేపల కన్నా ఎక్కువ మాకు పంటతోటే ఎక్కువ లాభసాటి అని వాళ్ళందరూ కూడా చిత్తశుద్ధితో ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళ మీద నెపం వేయాలనే ఉద్దేశంతో తెలివిగా ఆ రియల్ ఎస్టేట్ యజమాని ఒక పదిహేను వందల ఎకరాలు ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసినారు. దానికి ఇది లేక్గా చూపించి, దీని మీదకెళ్ళే ఉన్నది, ఒక లేక్గా చూపించి ప్లాట్లు కొనుగోలుదారులను మోసం చేయడానికి కుట్ర చేస్తూ ఉన్నారు. ఇది లేక్ కాదు, ఇది ఒక చెరువు. ఎప్పుడు నీళ్ళు వస్తే అప్పుడు వదులుతారు. ఆయకట్టు ఆరు వందల ఆయకట్టు ఉంది. ప్రజలు మోసం చేయడానికి వాళ్ళు ఒక కుట్ర చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ కుట్రను తప్పనిసరిగా భగ్నం చేస్తాం. ఈ నీళ్ళు వదులుతాం, రైతులకు ఎట్టి పరిస్థితులలో కూడా నీరు అందిస్తాం. కానీ రియల్ ఎస్టేట్ యజమాని కుట్రలకు ఎవరు కూడా ఏ ప్లాట్ కొనుగోలుదారు కూడా మోసపోవద్దని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇది లేక్ కాదు, చెరువు మాత్రమే.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.